లలితా సహస్రనామము చదివేవారు, చదవాలనుకునేవారు ఖచ్చితంగా ఇవి తెలుసుకొని పాటించి తీరాలి. శ్రీమాత్రే నమః. మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, మన్మధుడు, అగస్త్యుడు, అగ్ని, సూర్యుడు, ఇంద్రుడు, కుమారస్వామి, శివుడు, దుర్వాసుడు, వీరు 12 మంది కూడా శ్రీ విద్యలో శ్రేష్ఠులైన వారే. వీరు శ్రీ విద్య ఉపాసకులలో అగ్రగణ్యులు. అలాంటి అగ్రగణ్యులలో ఒకడైనటువంటి అగస్త్య మహర్షి ఒకానొక సమయంలో హయగ్రీవ స్వామి వారిని లలితాదేవి యొక్క చరిత్రను, శ్రీపురము యొక్క విశేషములను, పట్టాభిషేక విశేషములను, అంతర్యాగ విశేషములను, బహిర్యాగ విశేషములను, ఆ యొక్క పూజాధికముకు సంబంధించినటువంటి సమస్త విశేషములను చెప్పమని కోరగా ఆ హయగ్రీవ స్వామి వారు సర్వమును కూడా అగస్త్య మహర్షికి చెప్పడం జరిగినది. ఇదంతా కూడా మనకు కంచి క్షేత్రంలో, మనకు ఇప్పుడు కంచి కామాక్షిదేవి అని చెప్పుకుంటాం కదా, అక్కడ జరిగినట్లుగా మనకు చెప్పబడుతూ ఉన్నది. అయితే ఇవంతా చెప్పిన తర్వాత అగస్త్యుల వారు హయగ్రీవ స్వామి వారిని ఒక మాట అడిగడం జరిగినది. స్వామి హయగ్రీవ, ఇవన్నీ నాకు చెప్పావు, అమ్మవారి చరిత్ర అన్ని పంచదశాక్షరి రహస్యములు అన్నీ కూడా చెప్పావు, కానీ నాకు అమ్మవారి యొక్క సహస్రనామముల గురించి చెప్పలేదేమి? అవి నాకు చెప్పకూడదా? అవి చెప్పడానికి నేను అర్హుణ్ణు కాదా అని అడిగితే అప్పుడు హయగ్రీవ స్వామి వారు అన్నారు, అగస్త్య, అమ్మవారి యొక్క నామములు సహస్రనామములు కావయా, వాటిని రహస్యనామములు అంటారు. అత్యంత రహస్యనామములలోనే అమ్మవారి లలితాదేవి యొక్క సహస్రనామములు అత్యంత రహస్యమైనవి. వాటిని శిష్యుడు అడిగితేనే, అత్యంత శ్రేయస్కరమైనటువంటి విధానంలో భక్తితో అడిగితేనే చెప్పాలి. వాటి యొక్క శక్తిని వర్ణించడానికి ఎవ్వరికీ తరము కాదు. కాబట్టి నీవు అడిగావు, నీవు సమర్థుడైనటువంటి శిష్యుడవు, నీకు ఆ లక్షణములు ఉన్నవి కాబట్టి చెబుతాను విను అని ఆ యొక్క రహస్యనామములను చెబుతూ వీటిని ఎవరికి చెప్పకూడదు, ఎవరికి చెప్పాలి, ఏ సమయంలో చదవాలి, ఎలా చదవాలి అనేటువంటి విశేషములన్నీ కూడా, ఎలా ఇవి ఫలితాన్ని ఇస్తాయి అనేటువంటి విషయాలన్నీ కూడా హయగ్రీవుల వారు అగస్త్య మహర్షికి చెప్పడం జరిగినది. అన్ని పురములలో శ్రీపురము అంటే మణిద్వీపము, శ్రీ విద్యోపాసకులలో పరమశ్రేష్ఠుడు, సహస్రనామములలో రహస్యనామములు శ్రేష్టమైనవి అని శాస్త్రములో చెప్పడం జరిగినది. ఇంకా వశిన్యాది వాగ్దేవతల చేత అమ్మవారు చెప్పించినటువంటి నామములు ఇవి. అంటే వశిన్యాది వాగ్దేవతలు అంటే వేరెవరో కాదు, స్వయంగా అమ్మవారి యొక్క స్వరూపములు, వాక్ స్వరూపములు, అమ్మవారి యొక్క మాట నుంచి వచ్చినటువంటివి. కాబట్టి వీటి శక్తిని చెప్పడం అనేది ఎవరికీ కూడా సాధ్యము కాదు. కాబట్టి అటువంటి రహస్యనామాలు మీకు చెబుతాను. రహస్యమితి మత్వాహం నోక్తవాంస్తే నచాన్యద పునశ్చ పృచ్ఛతే భక్త్యా తస్మాత్తత్తే వదామ్యహం. ఇది అత్యంత రహస్యమైనటువంటి నామములు, అత్యంత భక్తితో ఉన్న వారికి మాత్రమే చెప్పాలి. అంతేకాదు, న శటాయ న దుష్టాయ నా విశ్వాసాయ కర్హిచిత్ శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీ విద్యా రాజవేదిని అని 5 ముఖ్యమైనటువంటి విషయాలను చెబుతూ ఉన్నాడు. ఏమిటి అంటే న శటాయ కపటము మోసము చేసేవారికి, నా దుష్టాయ దుష్టబుద్ధి ఉన్నవారికి, ఇతరులను ఇబ్బంది పెట్టాలి హింసించాలి అనేటువంటి బుద్ధి ఉన్నవారికి, అవిశ్వాసాయ విశ్వాసము లేని వారికి అంటే నమ్మకము లేని వారికి ఈ రహస్యనామములు చెప్పకూడదు, చదవమని కూడా సూచించకూడదని చెబుతూ ఉన్నారు. వారు చదవకూడదు. చదివినట్లయితే విపరీతమైనటువంటి ఫలితములు వస్తాయి. ఎందుకు అంటే నా శటాయ శటము కపటముతో మోసముతో ఇతరుల యొక్క సొమ్ము అపహరించాలి అనుకునే వాడి యొక్క లలితా సహస్రనామం ఆ బుద్ధితో వారి యొక్క సొమ్ము నాకు రావాలి, ఆ యొక్క కార్యక్రమానికి సహకరించడానికి లలితా సహస్రనామాలు చదువుతున్నాను అని లలితా సహస్రనామాలు చదివిన వాడికి తన యొక్క సొమ్ము కూడా కోల్పోతుంది. అమ్మవారు అతడి మీద ఆగ్రహిస్తారు. నా దుష్టాయ దుష్టబుద్ధితో ఇతరులు ఎప్పుడు కూడా నాశనమైపోవాలి, వారు ఇబ్బంది పడాలి, వారు అశాంతిగా ఉండాలి అనేటువంటి తత్వంతో ఈ లలితా సహస్రనామాలను చదివినట్లయితే అతడు తీవ్రమైనటువంటి అశాంతికి లోనవుతాడు, తీవ్రమైనటువంటి ఇబ్బందుల పాలవుతాడు అని చెబుతూ ఉన్నాడు. నా విశ్వాసాయ ఏదో చెబుదాంలే, అందరూ చాలా గొప్ప అంటున్నారు కదా, ఏదో ఒకసారి చదివి చూద్దాం అనేటువంటి ఉద్దేశముతో ఎప్పుడూ కూడా లలితా సహస్రనామాలు చదవకూడదు. అలా చదివినట్లయితే లలితాదేవి కరుణించకపోగా ఇబ్బందికరమైనటువంటి ఫలితములను పొందవలసి ఉంటుంది. మరి ఎవరికి ఇవి ఫలితాన్ని ఇస్తాయండి అంటే శ్రీమాతృభక్తియుక్తాయ శ్రీ విద్యా రాజవీధిని, శ్రీ విద్యా రాజవీధిని శ్రీ విద్యోపాసకులకు ఇవి వెంటనే ఫలితాన్ని ఇస్తాయి. సద్య ఫలితం అట, వెంటనే చదివినంత మాత్రము చేత ఫలితాన్ని ఇచ్చేస్తాయి. రాఘవనారాయణ శాస్త్రి గారి వృత్తాంతము లేదా లలితా సహస్రనామం 27 సార్లు చదివితే వారికి తెల్లవారే కల్లా అపారమైనటువంటి సంపద రావడం జరిగింది. కాబట్టి ఇవి ఇవ్వనటువంటి ఫలితములు లేవు. శ్రీ విద్యోపాసకులు అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఇక రెండవది, శ్రీ విద్యోపాసన లేదండి నాకు లలితా సహస్రనామం చదవకూడదా అంటే చదవవచ్చు. శ్రీమాతృభక్తియుక్తాయ, అమ్మవారి యందు అనన్యమైనటువంటి భక్తి ఉండాలి. ఈ అమ్మ నన్ను కాపాడుతుంది, ఈ అమ్మయే నాకు దిక్కు, ఈ అమ్మ చేయలేనిదంటూ ఏమీ లేదు, ఈ లలితా సహస్రనామాలు నన్ను గట్టెక్కించి తీరతాయని త్రికరణ శుద్ధిగా ఎవడైతే చదువుతాడో వాడికి అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చి తీరుతాయి. వాడి కష్టములన్నీ కూడా తొలగి తీరుతాయి. వాడికి అమ్మవారు రక్షగా కవచంలా నిలబడి తీరుతుంది అని హయగ్రీవ స్వామి వారు చెబుతూ ఉన్నారు. అంతేకాదు, ఈ లలితా సహస్రనామాన్ని చదివేటప్పుడు బిల్వపత్రై చక్రరాజే యోర్చయే లలితాంబికాం పద్మైర్వా తులసీ పుష్పైర్ ఏభిర్నామ సహస్రకై అంటూ ఉన్నాడు. అంటే బిల్వపత్రములతో కానీ, తులసీదళములతో కానీ, పద్మములతో కానీ, లేదా పువ్వులతో కానీ, లభించినటువంటి పువ్వులతో కానీ అమ్మవారిని అర్చించాలి, అమ్మవారిని పూజించాలి. అప్పుడు ఈ లలితా సహస్రనామం యొక్క ఫలితములు పరిపూర్ణంగా లభిస్తాయని చెబుతూ ఉన్నాడు. సద్యప్రసాదం గురుదే తస్య సింహాసనేశ్వరి, వెంటనే ఫలితాన్ని ఇస్తుందట. అలా ఏదో బిల్వపత్రముతో కానీ తులసీదళములు కానీ వేస్తూ ఉంటే లలితా సహస్రనామాన్ని చదువుతున్నప్పుడు వెంటనే ఫలితం అనేది వస్తుంది. సాంగార్చనే సాంగజపే యత్ఫలం తదమాప్నుయాత్. సాంగార్చనే అంటే అంగన్యాస కరన్యాసములతో చేయడం వల్ల కూడా అద్భుతమైనటువంటి ఫలితములు రావడం జరుగుతుంది. ఇదంతు నామసాహస్రంతో కీర్తయే నిత్యకర్మవతు, వీటిని నిత్యకర్మలాగా చేసుకోవచ్చు. చక్రరాజార్చనం దేవ్యా జపోన్నాంనాం చ కీర్తనం, చక్రరాజార్చనము అమ్మవారి యొక్క కీర్తనములాగా వీటిని నిత్యకర్మలాగా చేసుకోవచ్చు. కానీ భక్తితో శ్రద్ధతో మాత్రమే చేయాలి, ఏదో ఒక తంతులాగా చేయకూడదు. రమించిపోతూ అమ్మవారిని ధ్యానిస్తూ వీటిని ఎవరైతే చేస్తారో వారికి అద్భుతమైనటువంటి ఫలితములు వస్తాయని చెబుతూ ఉన్నాడు. భక్తస్య కృత్యమేతావ అన్యద్ అభ్యుదయం విదుహు, భక్తులకు ఇవి ఇచ్చినంత అభ్యుదయాన్ని, ఇవి ఇచ్చినంత ఉన్నతిని ఇంకేవి కూడా ఇవ్వలేవు అని చెబుతూ ఉన్నాడు. భక్తస్య ఆవశ్యకమిదం, తన భక్తులైన వారు ఖచ్చితంగా చదవాల్సినటువంటి నామములు ఏమైనా ఉన్నాయా అంటే లలితా సహస్రనామములే. కాబట్టి భక్తితో ఉన్నవారు చక్కగా చదువుకోవచ్చు అని చెబుతూ ఉన్నది అమ్మవారు. కాబట్టి రహస్యానాం సహస్రాణాం ఇతి తద్విశ్రుతం పరం తత కదాచిత్ సదసి స్థిత్వా సింహాసనేంబిక, అమ్మవారిని సింహాసనంలో కూర్చున్నట్లుగా ధ్యానిస్తూ వీటిని నిత్యము చదివినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితములు వస్తాయి. కాబట్టి వీటిని శ్రద్ధగా చదువుకోండి, కాబట్టి భక్తితో చదువుకోండి. ఎవరో చెప్పారని ఏదో చదివి చూద్దామనేటువంటి భావనతో చదువుకోకండి. అంటే మిమ్మల్ని భయపెట్టాలనో మిమ్మల్ని లలితా సహస్రనామానికి దూరం చేయాలనో ఉద్దేశంతో ఈ వీడియో చేయలేదు. మీరు భక్తితో చేయాలి మనస్సులో. అంటే నేను ఒక్క మాట చెబుతానండి, ఎప్పుడూ కూడా శ్రీ లలితా పరాభట్టారిక అందులో చెప్పడం జరిగింది. శ్రీ లలితా పరాభట్టారిక ప్రీత్యర్థం లలితా సహస్రనామ పారాయణం అహంకరిష్యే అని మాత్రమే మీరు సంకల్పం చేసుకోండి. ఎందుకంటే అలా చేసుకుంటేనే ఎవరైతే నా ప్రీతి కోసం లలితా సహస్రనామములు పారాయణ చేస్తున్నారో వారికి వెంటనే వారి యొక్క సమస్తమైనటువంటి కోరికలు తీరుస్తాను. వారికి ఏది కావాలో అది ఇస్తాను, వారికి ఏది వద్దో అది ఇవ్వను. ఏది ఎప్పుడు ఎలా రావాలో అమ్మకు తెలుసు, మనకు తెలుసా? కాబట్టి ఆ విధంగా అమ్మవారి యొక్క ప్రీతి కోసం లలితా సహస్రనామాలు పారాయణ చేస్తున్నాను చదువుకోండి, అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంతేగాని వేరొక ఆలోచనలతో వీటిని చేసి ఇబ్బందుల పాలు అవ్వకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి అది గమనించగలరు. వేరొక ఉద్దేశము నాకు లేదు. ప్రతి ఒక్కరు భక్తులైన వారు ఎవరైనా కూడా వీటిని చదువుకోవచ్చు. అమ్మవారి ప్రీతి కోసం చేయండి, ఏ ఇబ్బంది రాదు అని ఆ యొక్క అమ్మవారి చెబుతుంది. కాబట్టి ఆ విధంగా మనం ఈ యొక్క నామాలు చదువుకుందాం, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.